అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాక్కు, ఆయన గత కాలములో నడువనిచ్చెను. అపొస్తలుల కార్యం 14:16. దేవుని వాక్కు చెబుతోంది, ఆయన గత కాలంలో సమస్త జనులను తమ తమ మార్గాల యందు నడువనిచ్చెను అని. Praise lord. అవును, గతంలో మనలో ప్రతి ఒక్కరును ఎవరికి ఇష్టం వచ్చినట్లుగా వారు నడుస్తూ వచ్చాం. అయితే ప్రతి ఒక్కరి జీవితంలో అది గతం, గతించిన కాలం. మొట్టమొదటిగా ఆదిలో మనం గతం ఎట్లా ప్రారంభించబడిందన్న విషయానికి వస్తే, మనమందరమును మట్టి ముద్దలం. దేవుడు మట్టి ముద్దను తన చేతిలోను తీసుకుని మరి ఒక బొమ్మగా చేసి ఆ మట్టి ముద్దకు ఓ రూపాన్ని ఇచ్చి మరి వానిలోనికి జీవాత్మను ఊదినాడు. ఆదికాండం 2:7, దేవుడైన యెహోవా నేల మట్టితో నరుని నిర్మించి వాని నాసికా రంధ్రములో జీవవాయును ఊదగా నరుడు జీవాత్మ ఆయను. గనుక మనం జీవిస్తూ చలిస్తూ ఉన్నాం. రెండవదిగా గతంలో మనం అందరము స్వేచ్ఛా జీవితాన్ని జీవిస్తూ ఎటుపడితే అటు నడుస్తూ వచ్చాం. అయితే దేవుడు యెషయా 28:26లో చెప్పబడినట్లుగా దేవుడే తగిన క్రమం నేర్పాడు. అలాగే యెషయా 42:21లో యెహోవా తన నీతిని బట్టి సంతోషము గలవాడై ఉపదేశ క్రమం ఒకటి ఘనపరిచి గొప్ప చేశాడు. ద్వితీయోపదేశకాండం 28:1-6 వచనాలు చూస్తే ఆయన మాటలు ఆయన ఆజ్ఞలు శ్రద్ధగా విని వాటిని అనుసరించి నడిచినట్లయితే వారికి అన్నిటిలో, అన్ని సమయాల్లో, అన్ని పరిస్థితుల్లో దీవెనలు, దీవెనలు, దీవెనలు. Praise lord. అంతటితో ఆగక మూడవదిగా హెబ్రీ 1:3 మన పాపముల విషయమే శుద్ధీకరణ తానే చేశాడు. దీనిని యెహెజ్కేలు 16:1-14 వచనాల్లో స్పష్టంగా వివరంగా తెలియజేయబడతా ఉంది. మన ఉత్పత్తి, మన పితరులు, మన జనన విధం, మన పాపములు యెషయా 1:18లో చెప్పబడినట్లుగా రక్తం వలె, కెంపు వలె ఎర్రనమైనప్పటికీ మనలను నీళ్లతో కడిగి బట్టతో తుడిచి వస్త్రములు ధరింపచేసి మరి వివిధ మన శరీరం యొక్క అవయవాలను వివిధ ఆభరణములతో అలంకరించి పౌష్టికాహారాన్ని అందించి మనల్ని చూసిన వారికి ఇష్టము పుట్టించు ప్రాయములో మనలను ఉంచి మిక్కిలి సౌందర్యమును కలిగించి అభివృద్ధిని అందించి మరి మనకున్న సౌందర్యము ప్రభావము అన్యజనులు చూచినప్పుడు మన కీర్తిని ప్రశంసించినట్లుగా మార్చివేసినాడు. Praise lord. నాలుగవదిగా చివరిగా ఎఫెసీ 3:18 మనలను దేవుని సంపూర్ణత యందు పూర్ణులగునట్లుగా తన మహిమ ఐశ్వర్యమును మన యందు ఉంచాడు. ఎనిమిదవ వచనం, శోధింప శక్యము కాని ఆ క్రీస్తు ఐశ్వర్యమును ఆ మహిమను అన్యజనుల్లో ప్రకటించబడినట్లు మనకు అట్టి కృపనిచ్చాడు.
అవును, నీవు నేను గతంలో ఓ మట్టి ముద్దలం, నేడు దేవుని జీవాత్మను బట్టి జీవిస్తూ చలిస్తూ ఉన్నాము. ఎవరి మార్గాల్లో వారు నడుస్తూ వస్తున్నప్పుడు ఇది గతంగా మిగిలి మరో నూతనము నేడు అన్నది. అది దేవుని ఆజ్ఞలు, కట్టడలు, శాసనాలు మన జీవితాలను క్రమపరిచి దేవుని ఆశీర్వాదాలను తీసుకుని వచ్చాయి. ఇది ప్రస్తుతం దేవుని ఆజ్ఞలు గతం. ప్రస్తుతం శుద్ధీకరణ, పాపముల విషయమే శుద్ధి చేయబడుట అనే కార్యక్రమం ప్రస్తుతం. శుద్ధీకరణ కార్యక్రమం గతం అయింది, ప్రస్తుతం ఆయన మహిమేశ్వర్యంతో నింపబడుట ప్రస్తుతం. ఇదినో గతం అయింది, ప్రస్తుతం ఆ దేవుని మహిమేశ్వరి మన ద్వారా అన్యజనుల ప్రత్యక్షమై వారును ప్రభు యొద్దకు ఆకర్షితులు అవ్వాలి. ఇది ప్రస్తుతం. గతం అంటే క్రీస్తు పూర్వం, ప్రస్తుతం అంటే క్రీస్తు శకం. నీవు భూమిపైకి తల్లి గర్భము నుండి వచ్చుట అన్నది, లేకపోతే దేవుని ఆజ్ఞల చేతను, కట్టడలు, శాసనాల చేతను మరి క్రమమైన జీవితంలోనికి వచ్చి ఆశీర్వదింపబడుట, ఇవన్నీ క్రీస్తు పూర్వం. పాపం నుండి, శాపం నుండి శుద్ధీకరించబడి విమోచింపబడి గతమే. కానీ అయితే తదుపరి జరిగే అద్భుతమైన అనుభవం లేక తదుపరి జరిగే కార్యక్రమం క్రీస్తు మహిమైశ్వర్యము మనలో నింపబడుట అనున్నది. ప్రస్తుతం ఇదిను గతమే. ప్రస్తుతం నింపబడిన దేవుని ఆ మహిమైశ్వర్యం లోకములో ప్రత్యక్ష పరచబడుటే ప్రస్తుతం. నానా జీవితంలో జరగాల్సిన క్రమం క్రీస్తు శకం అనేది కొనసాగించబడాల్సిన ఆవశ్యకత. ఇది నెరవేర్చబడినప్పుడు మాత్రమే నేను నీవు క్రీస్తు శకంలో ఉన్నట్లు కదా. లేకపోతే క్రీస్తుకు పూర్వంలోనే ఉన్నవారమే. క్రీస్తుకు పూర్వం ఉన్నవారు సహితము జీవితాల్లో చలించారు, క్రమంగా నడుచుకుని ఆశీర్వదించబడ్డారు. ఆ గతంలో మరి మనం మిగిలిపోక మనలో క్రీస్తు ఆ మహిమైశ్వర్యం ప్రత్యక్ష మరి పరచబడి అనేకులను ప్రభు వైపుకు మళ్ళించి క్రీస్తు శకంలో జీవిస్తూ చలిస్తూ మన జీవితాలను కొనసాగించుదుముగాక. ఆమేన్. ప్రైజ్ లార్డ్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. మా జీవితాల్లో ఒక గతాన్ని ఉంచావు ప్రభా. అది మట్టి ముద్దలం. ఒక దినాన్న ఆ మట్టి ముద్దలో దేవా నీ జీవాత్మను ఊది మమ్మల్ని జీవింపచేసావు, చలింపచేసావు. అదీను మా జీవితాల్లో గతమే. ఆ తర్వాత క్రమమైన జీవితం జీవించడానికి మీ ఆజ్ఞలు ఇచ్చారు. దాన్ని అనుసరించిన వారు దీవించబడ్డారు, ఆశీర్వదించబడ్డారు. అదీను గతమే. ఆ తదుపరి మా పాపాలను క్షమించి, మమ్మల్ని శుద్ధీకరించి, మమ్మల్ని అలంకరించి, మమ్మల్ని సౌందర్యవతులుగా తీర్చి, మహిమా ప్రభావముల చేత మమ్మల్ని నింపిన ఇది కూడా, ఆ కార్యక్రమం కూడా గతముగానే ఉన్నది. ప్రస్తుతం మా జీవితాల్లో నీ మహిమైశ్వర్యం చేత నింపి ఆ మహిమైశ్వర్యం అన్యజనులో ప్రకటించబడుట అనునది, అన్యజనులు దానిని చూచి ఆకర్షింపబడుట అనునది ప్రస్తుతం అది మా జీవితాల్లో క్రీస్తు పూర్వంగా మిగిలిపోక క్రీస్తు శకంలో మేము నడుచువారంగా, జీవించువారంగా, నిన్ను ప్రత్యక్షపరచువారంగా, అనేకులను ఎదుకు ఆకర్షించువారముగా మా జీవితాలు క్రీస్తు శకంలో నడిచి జీవించువారముగా ఉండునట్లు నీ కృపను నాకు, మాకు, మా ఇల్లరికి అనుగ్రహించమని నీ నామం పెట్టబడిన ప్రతి ప్రజలను గతంలో వలె మిగిలిపోక ప్రస్తుతం క్రీస్తు శకంలో జీవించు వారముగా ఉండునట్లు నీ కృపను అనుగ్రహించమని యేసు క్రీస్తు దివ్యనామములో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రైజ్లా. రేపు మరొక వాక్కుతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.